ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
విడవలూరు మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో వైసీపీ నాయకులు ఆరోపించిన విధంగా చేవూరు రాంప్రసాద్ అనే వ్యక్తి సెంటు భూమి ఆక్రమించారని నిరూపించి ఆ భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని చేవూరు రాంప్రసాద్ టిడిపి నాయకులతో కలిసి డిప్యూటీ తహసీల్దార్ భానుప్రకాష్కి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా టిడిపి నాయకులు చెముకుల కృష్ణ చైతన్య మాట్లాడుతూ నాలుగు రోజుల క్రితం కోవూరు నియోజకవర్గం నుండి కొంతమంది వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారని ఓర్వలేక గతంలో వైసీపీ పార్టీ కోసం శ్రమించి కష్టపడిన నాయకులను పక్కన పెట్టి నేడు వారిని పనికిరాని వారిగా చిత్రీకరించడం, అసత్య ఆరోపణలు తీయడం చేస్తున్నారని, ఎవరు ఎన్ని విధాల ఆరోపణలు చేసినా భయపడేది లేదని, గత ఎన్నికల్లో వైసీపీ పార్టీ కోసం కష్టపడిన వారు రేపు రాబోయే ఎన్నికల్లో వైసీపీ పార్టీని కోవూరు నియోజకవర్గంలో లేకుండా చేయడం కోసం కష్టపడతారని అన్నారు. ఈ కార్యక్రమంలో టిడిపి మండల అధ్యక్షుడు చెముకుల శ్రీనివాసులు, మాతూరు శ్రీనివాసులు రెడ్డి, సత్యం రెడ్డి, మైనారిటీ నాయకులు హిమాం బాషా, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
బినామీ పేర్ల మీద ఏమైనా ఉన్నా కానీ మీరు సమగ్ర విచారణ చేయండి.
ఉన్నా కూడా దానికి కూడా నేనే నిలబడతా, వచ్చి నేనే నిలబడతా, మీరు అందరూ వస్తే.
విచారణ చేసి ఆ భూమి తీసుకోండి. నిజంగా ఆక్రమించి మీద చర్యలు తీసుకున్నా సరే సిద్ధం.
ఇప్పుడు సార్ దీనికి జరుగుతూ ఉంది, ఇది ఇది పది సంవత్సరాలు జరుగుతుంది. ఇప్పుడు ఎంఆర్ఓ మారాడు అనుకో, మళ్ళీ బోర్డు పెడతారు. ఆ ఎంఆర్ఓ ఎన్ని తెలుసుకునేతను మళ్ళీ గమ్ అయిపోతాడు. ఇంకొక ఎంఆర్ఓ పోయిన పోయిన పడి మళ్ళీ మారితే మళ్ళీ పెడతారు బోర్డు. ఇది జరిగేది. ఆడేమి అసలైతే అందరికన్నా ముందు రమణ ఎంఆర్ఓకి నేను చెప్పిన నిజం. అవి పట్టాలు వాస్తవంగా పట్టాలి, గ్రామ కంటాలు కాదు. ఈఆర్ఓ గ్రామ కంటాలు రాసి వాడు మొత్తం.
ఆయనకు జరిగిన అన్యాయాలు ఏందో వైఎస్ఆర్సీపీలో నాయకులు అడిగితేనే చెప్తారు. ఇందుకూరుపేట నుంచి విజయ్ కుమార్ గారు కాదు, ఈ డౌలూరు మండలంలో తెలుగుదేశం పార్టీ నాయకత్వాలే కాకుండా వైఎస్ఆర్సీపీ నాయకులను అడిగితే ఊటుకూరులో నాగేంద్ర గారికి ఏం జరిగిందో, రాంప్రసాద్ గారికి ఏం జరిగిందో, రాబోయే రోజుల్లో ఎవరైతే వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారో ఈ రోజున అనేక రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారో వారందరినీ ఒకసారి సమీక్ష చేసుకుంటే ఏమి జరిగిందో చెప్తారు మీకు.
దంపూరు గ్రామంలో ఆక్రమణలు జరిగాయని చెప్పారు. ఇప్పుడే మా రాంప్రసాద్ అన్న ఎంఆర్ఓ గారికి అర్జీ ఇచ్చారు. అధికారంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది, కోవూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఉన్నాడు, ఇక్కడ చాలా పెద్ద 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 నాయకులు ఉన్నారు, మీరు తెచ్చుకున్న ఎంఆర్ఓలు ఉన్నారు, ఎంపీడీఓలు ఉన్నారు, రెవెన్యూ అధికారులు ఉన్నారు, ఆర్ఐలు ఉన్నారు. విచారణ సమగ్రమైన విచారణ చేయించండి. ఎక్కడైనా ఒక్క అర సెంటు భూమి రాంప్రసాద్ అనే పేరు మీద కానీ ఆయన బినామీ పేర్ల మీద కానీ ఉంటే ఆ భూమిని మీరు స్వాధీనం చేసుకోవచ్చు. చట్టపరమైన ఎటువంటి చర్య తీసుకోవడానికైనా సరే రాంప్రసాద్ అన్న సిద్ధంగా ఉన్నారు. నిరూపణ చేయలేకపోతే వైఎస్ఆర్సీపీ నాయకులు ఏం చేస్తారని అడుగుతా ఉన్నాం. పక్కనే జొన్నవాడలో కామాక్షమ్మ ఉంది, లేదా ఇడవలూరులో పోలేరమ్మ ఉంది, పోదాం. మీ నాయకుల నుంచి ఎవరు వచ్చినా తెలుగుదేశం పార్టీ నుంచి మేము రాంప్రసాద్ అన్న కూడా సిద్ధంగా ఉన్నాం. మీరు చేసిన అసత్య ఆరోపణలను నిరూపించే దమ్ము ధైర్యం ఏ ఒక్క వైఎస్ఆర్సీపీ నాయకుడు ఉన్నా సరే మేము సవాల్ స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాం. మనీ స్కాముల గురించో వాటి గురించో మాట్లాడారు, దాంట్లో కూడా రాంప్రసాద్ అన్న కూడా బాధితుడే. వాటికి సంబంధించిన వ్యవహారం కోర్టులో జరుగుతూ ఉన్నాయి. బయటకు వచ్చిన తర్వాత మీరు మాట్లాడాలా? క్రికెట్ బెట్టింగులు చేయాలా, పేకాట మాఫియాలు చేయాలా, ఇసుక దోచుకొని పోలా, గ్రావెల్ దోచుకొని పోలా, బెదిరింపులు చేయాలా, రౌడీయిజాలు చేయాలా, అసభ్యమైన పదజాలతో దూషణలు చేయాలా, సభ్య సమాజం గౌరవించే విధంగా ఆత్మగౌరవంతో బతుకుతున్న వ్యక్తి చేవూరు రాంప్రసాద్ గారు. ఒక టిష్యూ పేపర్ లాంటి సాక్షిలో మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటే, మీ ఇష్టం వచ్చిన రాతలు రాసుకుంటే భయపడిపోయే వాళ్ళు తెలుగుదేశం పార్టీ నాయకత్వాలు కాదు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కాదు తెలియజేస్తా ఉన్నాం. మరింత రెట్టింపు ఉత్సాహంతో ప్రజల కోసం పనిచేస్తాం. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ గద్దె దించే తీరుతాం. రాబోయే రోజుల్లో ఇడవలూరు మండలంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఖాళీ కావడం ఖాయం, తెలుగుదేశం పార్టీ మరింత పుంజుకోవడం ఖాయం. రాబోయే ఎన్నికల్లో ఎవరైతే మీకు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మీకోసం పనిచేసిన నాయకత్వాలు ఉన్నారో ఆ నాయకత్వాలు మీ ఓటమి కోసంగా బలపం కట్టుకుని మండలం మొత్తం తిరగబోతా ఉన్నారు. ఖచ్చితంగా మీ యొక్క పద్ధతులు మార్చుకోండి. నాయకత్వాన్ని వ్యక్తిగత హననం చేయటం, వ్యక్తిత్వ హననాలు చేయటం మానుకోకపోతే సరైన సమయంలో సరైన బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి తెలుగుదేశం పార్టీలోకి నిబద్ధత కలిగిన వ్యక్తులు ఎవరు వచ్చినా ఆహ్వానిస్తామని చెప్పి తెలియజేస్తూ, మీరు చేసినటువంటి అసత్య ప్రజాపనని, అసత్య ఆరోపణని ప్రజలు నమ్మరని చెప్పని, మీ యొక్క బుద్ధులు మార్చుకోమని చెప్పని వైకాపా నాయకులకు హితవు పలుకుతా ఉన్నాం.
మధ్య వరుసగా వైఎస్ఆర్సీపీ పార్టీ కోవూరు నియోజకవర్గంలో క్రమేపీ ఖాళీ అయిపోతూ ఉంది. ఖాళీ అయిపోయేటువంటి అంశాన్ని డైవర్ట్ చేయడం కోసమో, లేకపోతే ఎవరైతే నాయకులు వైఎస్ఆర్సీపీలో శాసనసభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి పైన ఉన్నటువంటి వ్యతిరేకత, జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న వ్యతిరేకత, వీటన్నిటిని బేస్ చేసుకుని ఈ రాష్ట్రానికి కావాల్సిన అవసరాన్ని గుర్తించి తెలుగుదేశం పార్టీలో చేరుతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళ యొక్క సేవలు చేసుకోవడం కోసం కూడా వాళ్ళందరూ ఆహ్వానిస్తూ ఉంది. అయితే గడిచిన ఒక నాలుగైదు రోజులుగా కోవూరు నియోజకవర్గంలో భారీ స్థాయిలో పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో నియోజకవర్గ పరిధిలో కొంతమంది ముఖ్యమైనటువంటి నాయకులు వాళ్ళ అనుచరగణం వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఇది వాస్తవం. ఆ వెంటనే రెండో రోజు ఆల్డా చైర్మన్ గారు గొల్లపల్లి విజయ్ కుమార్ గారి చేత ఒక ప్రెస్ మీట్ పెట్టించారు. తరకలు చేరారు, మేము వదిలేసాం, మేము వదిలేస్తే పోయి వాళ్ళందరూ అక్కడ చేరారు, వారి వల్ల ఉపయోగాలు లేవు అని ఏదేదో మాట్లాడుతూ వచ్చారు. ఆ చైర్మన్ విజయ్ కుమార్ గారు చెప్తా ఉన్నాం, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రసన్న కుమార్ రెడ్డి యొక్క విజయం కోసం కష్టపడి పనిచేసిన నాయకత్వాలు కరెక్ట్గా రెండు మూడు రోజుల్లో మీకు పనికి మానులయ్యారా? రెండు మూడు సంవత్సరాల కల్లా పనికి మానులయ్యారా? వాళ్ళు తరకలయ్యారా? నిజంగా వాళ్ళు తరకలో లేకపోతే వారి వల్ల ఉపయోగం లేదు అనుకుంటే ప్రెస్ మీట్లు పెట్టి మీరు వివరించాల్సిన అవసరం లేదని అడుగుతా ఉన్నాం. వారు ఎవరి కోసం పనిచేశారు గతంలో? ఆ పని చేసిన వ్యక్తికి, ఆ పని చేయించుకున్నటువంటి ఆ నాయకుల యొక్క సమర్థత తెలియదా అని ప్రశ్నిస్తా ఉన్నాం.
సరే, ఇరవై మూడు తర్వాత రండి.
ఇడవలూరు మండలం తెలుగుదేశం పార్టీకి మాజీ అధ్యక్షులుగా ఒక సుదీర్ఘకాలం పనిచేసినటువంటి వ్యక్తి చేవూరు రాంప్రసాద్ గారు.
తుంపూరు రాంప్రసాద్ని నాకు మండల పార్టీ అధ్యక్ష అధ్యక్షుడిగా ఎనిమిది సంవత్సరాలు టీడీపీలో చేశారు, రెండు సంవత్సరాలు దీంట్లో వైసీపీలో చేశా. నాకు ఎలాంటి చెడ్డ పేరు లేవు, నేను ఎక్కడ కజ్జాలు చేయలేదు, ఏం చేయలేదు. మా ఊర్లో నేను దంపూర్లో పది ఎకరాల అరవై నాలుగు సెంట్లని నేను కబ్జా చేశాను, దాని మీద ఎస్సీ ఎస్టీ పేర్ల మీద బినామీలు పెట్టుకున్నానని చెప్పి ఒక ప్రకటన చేసి సాక్షిలో ఫోటోతోటి పెట్టారు. నేనేదో చంద్రబాబు కాడకు పోయిన కక్షతో చేసినట్టున్నారు. నేను ఈరోజు ఎంఆర్ఓ వారికి అర్జీ ఇచ్చా. ఎలాంటి దాంట్లో సెంటు భూమి ఉన్నా సరే ఏదైనా సరే నా పేరుతో ఎక్కడున్నా మొత్తం స్వాధీనం చేసుకోవచ్చని నేనే స్టేట్మెంట్ రాసి ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది.
ఇది ఉన్న వాస్తవం. నేనైతే ఎక్కడ కబ్జాలు చేసే వాళ్ళని కదా. నన్ను మండలంలో ఏ నాయకుడిని అడిగినా, ప్రతిపక్ష నాయకుడిని అడిగినా, అధికార నాయకుడిని అడిగినా పర్సనల్గా మాట్లాడి కనుక్కోండి మీరు, వాళ్ళు చెప్తారు నా గురించి. నేను సంపాదించినోడు కాదు, దోసినోడు కాదు, ఏమి కాదు. నా ఇమేజ్ చూసి ఓర్వలేక చేస్తున్నాడు ఒక మనిషి. సరే సరే సరే. రెండో ఐటమ్ ఇచ్చారు, నన్ను పక్కన పెట్టేసిన రెండు వేల పదకొండులోనే పక్కన పెట్టారు ఆయన. నన్ను పక్కన పెట్టిన ఆయన నాకు డైరెక్ట్ పదవి డైరెక్ట్ పదవి ఇచ్చారు మొన్న వైసీపీలో. పశుగణ సా పశుగణ అభివృద్ధిలో గొల్లపల్లి విజయ విజయ ఆయన పేరు విజయ్ కుమార్ గారు, గొల్ల గొల్లపల్లి విజయ్ కుమారు ఆయనే చైర్మన్. నేను దాంట్లో ఆయన డైరెక్ట్గా ఉండడానికి కూడా తెలియదేమో, నా మీద ఇప్పుడు పక్కన పెట్టేశారంట నన్ను. నన్ను పక్కన పెట్టేస్తే ఈ ఈ లెటర్ ఎందుకు పంపించాడు నాకు ఆ గొల్లపల్లి విజయ్ కుమార్, నాకు అర్థం కావట్లే. నేనేందో ఆ విజయ్ కుమార్ కూడా తెలుసు, కానీ పక్కన చెవు కొరకుతున్నాడు ఒక ఆయన. ఆ చెవు కొరక చెప్పి ఆయన మాటలు ఈయన ఈయన చెప్పాడు. నేను డైరెక్టర్నే, నేను పోయిన సంవత్సరం నన్ను ప్రమాణ స్వీకారం రమ్మన్నారు, నాకు ఇష్టం లేదు పోలా. నేను మళ్ళీ మీటింగ్ రమ్మన్నారు, నాకు ఇష్టం లేదు పోలా. మొన్న నిన్నగాక ఒక నెల ఇరవై రోజుల క్రితం కాల్ చేశారు మళ్ళీ రమ్మని, నేను పల్లె, నాకు వద్దు, నాకు అవసరం లేదు, నేను ప్రమాణ స్వీకారానికే రాలేదు, నన్ను వదిలేయండి అని చెప్పా. అయినా వాళ్ళు ఇప్పటికీ ఎలాడుతాను నన్ను పట్టుకొని. ఈ మాట ఈయన మర్చిపోయి నేను దాంట్లో డైరెక్ట్గా ఉన్నాను చెప్పి నన్ను పక్కన పెట్టేసి సస్పెండ్ చేశారట. నన్ను ఇంతవరకు సస్పెండ్ చేయలే, నేను రాజీనామా చేయలే. నేను ఏదో ఇంకా వాళ్ళు మనం వద్దనుకొని నేనే ఆ రోజు ప్రమాణం చేసి వచ్చా. నేను సర్పంచ్గా ఓడిపోతే నీ ఇంటికి గడప కూడా తొక్కనని చెప్పిన వాస్తవం అతనికే చెప్పా. అదే మాట కట్టుబడ్డా. ఈయనలాగా కోటమ్మల మీద ఓట్లు, అలా పోలేరమ్మ ఓట్లు, ఆ జొన్నవాడ కామాక్షమ్మ ఓట్లు వేసుకుంటాడు, మళ్ళీ రెండో రోజు తీసేస్తాడు. నాకు అది లేదు, ఒక మాట మీద ఉంటే నిజాయితీ మనిషి, అతనికే తెలుసు. ఒక మనస్సాక్షిగా చెప్పమను, ఒకటే తప్ప నేను ఒక మాట చెప్పాను, ఈ రోజుకి అతని గడప తొక్కల తొక్కను కూడా. నేను పోయి ఆడానో చేరితే నీకెందుకు ఎంత బాధ? నీకు సేవ చేసి చేసి చేశాను కదా, ఏజెంట్లు లేని ఓట్లు ఏజెంట్లు పెట్టించాను. నిన్ను ఒక ఎడ్డు ఎడవలూరు ఒక్క క్వార్టర్లో ఎడ్డు హెడ్ క్వార్టర్లో నిన్ను ఒక ఇంటికి పిలిచే నాయకుడు ఉన్నాడు అని చెప్పు. ఆ రోజు నేను లేనప్పుడు ఒక్కడ పిలవడు, ఎందుకంటే పాసిన సుబ్రహ్మణ్యం ఇస్తే ఉత్సాహ ఎవరిని పిలవాలన్నా మనకెందుకని నువ్వు ఎంఆర్ ఆఫీసు ఎండి ఆఫీసు పోయేవాడు కానీ నేను ఆహ్వానించాడు. ప్రతి ఇంటికి ఆహ్వానించి డిన్నర్లు ఇప్పించి పార్టీలో చేర్చి పార్టీలో ఆయన యనమల రామకృష్ణుని పెట్టి బ్రహ్మాండమైన మొబలైజ్ చేసి బ్రహ్మాండ పేరు తెచ్చి నీకు మంచి మెజారిటీ తెచ్చి ఇడవలూరులో చూపించా. హెడ్ క్వార్టర్లోనే అంత పని చేశా. నువ్వు ఈరోజు నువ్వు ఏదో ఎవరో స్వార్థపరుల మాటలేని వాళ్ళ మాటలేని వీళ్ళ మాటలేని నన్ను నువ్వు చిన్నపచ్చాలంటే నువ్వు కూడా దాంట్లో బాధ్యతుడివే. నన్ను నేను చిన్న పని చేయలేవు, నేనేమో అంత ఎదవను కాదు, నాకు అంత తెలుసు నిజాయితీ ఉంది ఇది అన్నది ఈ రోజు కూడా నాకుండే నాకుండదు. నేను ప్రెసిడెంట్కి ఓడిపోవడానికి కారణం కూడా నువ్వే, నాకు తెలుసు ఆ సంగతి.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు.
శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు. శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.